హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? CHANDRA@CA VLOGS YouTube ఛానల్కి స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది తెనాలి బస్టాండ్ సమీపంలోని ప్రశాంతమైన వాతావరణంలో ఈ పంట కాలువకి పక్కన చాలా పెద్ద కాలువ ఇది. చూస్తున్నారు కదా ఎంత పొడవున ఉందో. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఫేమస్ బజ్జీ మషాలా. మషాలా అంటే తెలియని వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్, చాలా చాలామందికి ఇష్టం. ఉల్లిపాయ, మిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కలిపి నిమ్మకాయ పిండి అసలు ఒక అద్భుతమైన టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే రెగ్యులర్గా వస్తాం మా ఫ్రెండ్స్ మేమందరం. ఇది అందరికీ తెలియజేద్దామనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకోటి అయ్యాను.
బజ్జీ మషాలా, ఎగ్ మషాలా ఈ అన్నీ కలిపి మిక్సింగ్ మషాలా, టమాటా మషాలా, ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నవి.
లేదు, పడతలేదు బాస్. పడుతున్నా, ఏం కాదులే.
ఎప్పుడు ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది. ఈవినింగ్ 4 నుంచి నైట్ 8-9 గంటల దాకా ఉంది ఫ్రెండ్స్. నేనైతే తింటున్నాను చూడండి. నాకైతే టేస్ట్ సూపర్గా ఉంది, బాగా నచ్చింది టేస్ట్.
బజ్జీ.
మా ఫేమస్ మషాలా ఇక్కడికే వచ్చి తింటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తినండి, ట్రై చేయండి.
బజ్జీలు తినాలంటే ఇక్కడే గురు, ఉల్లిపాయ బజ్జీ చాలా బాగా చేస్తారు ఇక్కడ
ఈ వీడియోని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
బస్టాండ్ సెంటర్లో.
చివరి వరకు వీడియోని చూడండి. ఏ మషాలా అండి ఇది?
మామూలు మసాలా.
ఎంత అండి ఇది ప్లేటు?
30.
ఈ bajji masala,
bajji masala 40.
Egg masala?
40.
ఏందన్న ఇది మిక్సింగ్? ఆల్ మిక్చరా? ఎంత?
30. అయిపోయిందా?